మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కార్మిక నగర్ అంబేద్కర్ నగర్ చెరువును కబ్జా చేసి నిర్మించిన అక్రమ కట్టడాలను తహసీల్దార్ సుచరిత, ఆర్ఐ శ్రీలక్ష్మి ఆధ్వర్యంలో తొలగించారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ మాట్లాడుతూ కొందరు వ్యక్తులు చెరువులను, ప్రభుత్వ భూములను కబ్జా చేసి పేదలకు విక్రయిస్తున్నారని, వారిని నమ్మి ప్రజలు మోసపోవద్దని, ఇప్పటికే అటువంటి వారిపై ఇరవై కేసులు నమోదు చేశామని, ప్రభుత్వ భూములను కబ్జా చేస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదు అని హెచ్చరించారు.
చెప్పండి, ఆ మామూలు ఇక్కడ ఏం చేశారు ఏంది అనేది.
ఈరోజు ఇందిరమ్మ చెరువు జవహర్ నగర్లో ఉన్న చెరువు దగ్గరికి కంప్లైంట్ మీద రావడం జరిగింది. యాక్చువల్గా ఇక్కడ రూములు ఇంతకుముందే ఓల్డ్ రూములు చాలా ఎఫ్టిఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో కట్టడం జరిగింది. రీసెంట్గా మట్టి మొత్తము పూర్తి చేస్తున్నారని చెప్తే విజిట్ చేయడము, ఒక త్రీ డేస్ బ్యాకే మాకు విజిలెన్స్ వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళతోని మేము ఎంక్వైరీ చేసినప్పుడు ఇక్కడ బాలరాజ్ అనే వ్యక్తి ఇక్కడ అందరికీ మోసం చేసి ప్లాట్లు అమ్ముతున్నట్టుగా తెలిసింది. అతని మీద కేసు నమోదు చేస్తున్నాము. ఇమీడియట్గా ఉన్న త్రీ రూమ్స్ అయితే ఇమీడియట్గా కూలగొట్టడం ఇప్పుడు జరిగింది. ఇప్పుడు ఒక రూము వాళ్ళకి రేపటి వరకు షిఫ్ట్ చేసుకోమని టైం ఇచ్చాము. రేపటి వరకు వాళ్ళు షిఫ్ట్ షిఫ్ట్ కాకపోతే దాన్ని కూడా డిమాలిషన్ చేసి ఇరిగేషను మేము కార్పొరేషన్ వాళ్ళం కలిసి ఈ బౌండరీస్ ఫిక్స్ చేసి F T L buffer zone boundaries identify చేసి ఫెన్సింగ్ వేయించడానికి కూడా ప్రయత్నం చేస్తాము. ఇక్కడ ఒక చర్చి ఉన్నది, అది కూడా ఎఫ్టిఎల్లోకే వస్తుంది. దీన్ని నెక్స్ట్ టూ డేస్లో దాని మీద మా కమిటీ మొత్తము నిర్ణయం తీసుకొని దాన్ని కూడా తీసివేయడం జరుగుతుంది. ఈ ఫ్యూచర్లో ఇక్కడ ఎలాంటి స్ట్రక్చర్ జరిగినా కూడా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు బుక్ చేసి వాళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ మెయిన్ చెరువుల మీద ఎవరైతే చెరువులు కానీ గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ ఇకపై ఏ ఒక్కరు ఇల్లీగల్గా ఎంక్రోచ్మెంట్ కానీ కన్స్ట్రక్షన్స్ కానీ చే చేయడం జరిగితే మాత్రం వాళ్ళ మీద కేసులు బుక్ చేసి ఇమీడియట్ యాక్షన్ డిమాలిషన్ చేసేసి వాళ్ళ మీద చట్టరీత్యా కేసులు నమోదు చేయడం జరుగుతుంది.